కుటుంబం దేవుడు సృష్టించిన మొదటి సంబంధం, మన జీవితంలో అత్యంత పవిత్రమైన బంధం. కానీ నేటి కాలంలో కుటుంబమే చాలామందికి బాధకు కారణమైంది. తల్లి కన్నీళ్లు, తండ్రి మౌనం, పిల్లల భయాలు, అన్నదమ్ముల మధ్య మాట పట్టింపులు, భార్యాభర్తల మధ్య చల్లదనమైన నిశ్శబ్దం, ఇవన్నీ ఒక ఇంట్లో జరుగుతున్నా ఎవరూ గమనించరు. మనమంతా ఒకే భోజన పళ్ళెంలో తింటాం. కానీ మనసులు దూరమవుతాయి. మాటలు లేకపోయినా మనసుల్లో గోడలు కట్టుకుపోతాయి. చిన్న అపార్థం పెద్ద చీలిక అవుతుంది. అప్పుడు మనం దేవుణ్ణి అడుగుతాము, ప్రభు, మా ఇంట్లో శాంతి ఎందుకు లేదు? కాని దేవుడు ప్రేమగా చెప్తాడు, నేను పగలగొట్టడానికి రాలేదు, నేను కట్టడానికి వచ్చాను. బైబిల్ చెబుతుంది, శాంతిని కలిగించువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. మత్తయి ఐదు తొమ్మిది. దేవుడు శాంతి దేవుడు. ఆయన ఉన్న చోట గొడవ ఉండదు, క్షమ మాత్రమే ఉంటుంది. యేసు శిలువమీద ఉండగానే కూడా తనను బాధించిన వారిని క్షమించాడు. అతని నోటినుంచి వచ్చిన మాట, తండ్రి, వీరిని క్షమించుము, అది కేవలం మాట కాదు, అది ప్రేమ యొక్క పరాకాష్ఠ. అదే ప్రేమ నీవు నీ కుటుంబంలో చూపించు. గెలవడానికి కాదు, నిలుపుకోడానికి ప్రయత్నించు. ప్రతిసారి నేను కరెక్ట్ అనడానికి కాకుండా మన బంధం బలంగా ఉండాలి అనేది నేర్చుకో. ఎందుకంటే గెలిచిన వాదన కంటే నిలిచిన కుటుంబం ఎక్కువ విలువైనది. దేవుడు నిన్ను కుటుంబంలో ఉంచాడు, వాదించడానికి కాదు, వారిని ప్రేమించడానికి. నిన్ను తక్కువగా అర్థం చేసుకున్నా, నీపై కఠినంగా మాట్లాడినా, మౌనంగా ఉండి ప్రార్థించు. దేవుడు చూస్తున్నాడు. ఆయన నీ హృదయాన్ని, నీ కన్నీళ్లను గమనిస్తున్నాడు. కొన్నిసార్లు మనం ఎవరో మారాలని ఆశిస్తాము. కానీ దేవుడు చెప్తాడు, మొదట నీవు ప్రేమ చూపించు. ఎందుకంటే ప్రేమలో శక్తి ఉంది. అది బంధాలను మళ్లీ కడుతుంది, హృదయాలను మళ్లీ కలుపుతుంది. ఈరోజు నీ కుటుంబం విరిగిపోయినట్టనిపిస్తే దేవుని ముందు ఒకసారి నమిలి ప్రార్థించు. అతను చెప్పుతాడు, నేను నీ ఇంటిని మళ్లీ నిర్మిస్తాను. అవును, దేవుడు పగలగొట్టడు, ఆయన కడుతాడు. ఆయన నీ కుటుంబంలో శాంతిని తెస్తాడు. నీ హృదయంలో ఉన్న బాధను నయం చేస్తాడు. ఆయనతో మొదలుపెట్టు, శాంతి నీ ఇంట్లోకి వస్తుంది. శాంతిని కలిగించువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. మత్తయి ఐదు తొమ్మిది. ప్రేమ సర్వమును కప్పివేయును. ఒకటి కొరింథీయులకు పదమూడు ఏడు. నీ ఇంట్లో గొడవలు ఉన్నా, నిస్సహాయంగా అనిపిస్తున్నా, దేవుడు చెప్తున్నాడు, నేను నీ ఇంటిని మళ్లీ నిర్మిస్తాను. నీవు పగలగొట్టకు, నేను కడుతాను. If you were blessed by this message, like, share, subscribe to Bible Words for more faith filled videos.